Tom Cruise 1986 top gun cinema నుంచి 2022 టాప్ గన్ మ్యావరిక్ సినిమా వరకు నేవల్ డిపార్ట్మెంట్ని అత్యున్నత స్థాయిలో తన సినిమాల్లో చూపించాడు. నేవల్ డిపార్ట్మెంట్ ఏమందంటే, అమెరికా ప్రజల్లో విపరీతంగా డిపార్ట్మెంట్ పట్ల గౌరవాన్ని పెంచి యువత నేవీలో చేరడానికి చాలా సహకరించిన సినిమాలు టామ్ క్రూయిస్వి అని అన్నారు. ఒక హీరో ఇన్స్పైర్ చేసి ఒక డిపార్ట్మెంట్ పట్ల ఆ దేశ ప్రజలకే గౌరవాన్ని పెంచగలడు అని టామ్ క్రూయిస్ నిరూపించాడు. అందుకే అతనికి మోస్ట్ డిస్టింగ్విష్డ్ సివిలియన్ అవార్డును అందించారు. అంతేకాదు, ఏవియేటర్గా ఆ అవార్డును అందించారు. అయితే నాకు అనిపిస్తుంది, మన హీరోలు, ముఖ్యంగా తెలుగు హీరోలు ఎవరైనా ఒక గవర్నమెంట్ స్కూల్ టీచర్ పాత్రలో గవర్నమెంట్ స్కూల్ పట్ల గౌరవాన్ని పెంచి చాలామంది గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివించాలని పేరెంట్స్ని మోటివేట్ చేయగలిగితే అద్భుతమైన వ్యక్తులు ఎవరైనా సరే స్కూల్ నుంచి మనకు ఈ దేశానికి తయారవుతారు. ఎందుకంటే మీరు చరిత్ర చూస్తే గొప్ప గొప్ప వాళ్ళందరూ వచ్చింది చిన్న ఊళ్ళ నుంచి, చిన్న స్కూళ్ళ నుంచి, గవర్నమెంట్ స్కూళ్ళ నుంచి. ఒక స్కూల్ టీచర్ పాత్రను పోషించడానికి ఏ హీరో ముందుకు వస్తాడో తెలియదు, కానీ ఇది నా ఆలోచన. అలా డిపార్ట్మెంట్ పట్ల విలువ పెరగాల్సిన అవసరం ఉందనుకున్న డిపార్ట్మెంట్ ఏదైనా ఉంటే మీ మనసులో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. దేని విలువ పెంచాల్సిన అవసరం ఉంది, సినిమాల ప్రభావం పాజిటివ్గా వేటిపైన ఉంటే బాగుంటుంది, యువత సరైన దారిలో వాళ్ళు ప్రయాణిస్తారనే నమ్మకం మనకు కలుగుతుందో మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.